ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోలలో జూనియర్ ఎన్టీఆర్ ఒకరు. ఈయన చేసిన గత చిత్రాలు మంచి విజయాలే అందుకున్నాయి. వరుసగా 6 సినిమాలతో మంచి విజయాలు అందుకున్న ఈ తరం స్టార్ హీరోల్లో ఒకటిగా మంచి గుర్తింపును సాధించుకున్నారు. ఇక ఇలాంటి క్రమంలో ఇప్పుడు కొరటాల శివ డైరెక్షన్ లో వస్తున్న దేవరా సినిమా మీదనే ఆయన భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఇక ఈ సినిమాతో మంచి విజయాన్ని అందుకుని పాన్ ఇండియా లెవెల్లో మరొకసారి తన సత్తా చాటాలని చూస్తున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమా పైన కొంతమంది ఇప్పటికే నెగటివ్ ప్రచారం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే కొరటాల శివ ఇంతకు ముందు చిరంజీవితో చేసిన ఆచార్య సినిమా డిజాస్టర్ గా మిగలడంతో ఇప్పుడు ఎన్టీఆర్ కి కూడా కొరటాల మరో డిజాస్టర్ ఇవ్వబోతున్నాడు అంటూ ఇండస్ట్రీ వర్గాల్లో తనదైన రీతిలో చర్చలు అయితే జరుగుతున్నాయి. నిజానికి ఎన్టీఆర్ స్టార్ హీరో అయినప్పటికీ కొరటాల శివ కూడా స్టార్ డైరెక్టర్ గా ఇండస్ట్రీలో మంచి గుర్తింపునే సంపాదించుకున్నాడు. అయితే తనకి ఒక సినిమా డిజాస్టర్ అవడంతో తన టాలెంట్ మొత్తం అయిపోయింది అని అందరూ అనుకుంటున్నారు. కానీ అందరి ఊహలని తలకిందులు చేసే విధంగా ఆయన దేవర సినిమాని చిత్రీకరిస్తున్నట్లుగా తెలుస్తుంది. కానీ కొంతమంది మాత్రం పనిగట్టుకుని ఈ సినిమా మీద నెగటివ్ ప్రచారం ఎందుకు చేస్తున్నారు అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. సోషల్ మీడియాలో దేవర సినిమా హిట్ ఫ్లాప్ అవుతుంది అన్నట్లుగా మాట్లాడుతూ ఆ సినిమా మీద బ్యాడ్ కామెంట్స్ ని చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల వాళ్లకు వచ్చేది ఏమీ లేదు. కానీ ఒక సినిమా అనేది ఎన్ని కోట్ల బడ్జెట్ ను పెట్టుకుని తీయడం వల్ల ఆ సినిమాకు భారీగా నష్టం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అందుకే ఒక సినిమా రాకముందే దాని మీద నెగటివ్ ప్రచారం చేయడం అనేది చాలా వరకు తప్పు. ఎందుకంటే ఆ సినిమాని నమ్ముకొని చాలా మంది జీవనం సాగిస్తూ ఉంటారు. ఇక రిలీజ్ కి ముందు ఆ సినిమా మీద నెగటివ్ ప్రచారం చేస్తే ప్రేక్షకుల్లో ఆ సినిమా రిలీజ్ అవ్వకముందే వాళ్లకు నెగటివ్ అభిప్రాయం పడిపోతుంది. కాబట్టి సినిమా మీద అలాంటి ప్రభావాన్ని తొలగించుకోవాలంటే చాలా కష్టం. ఒకవేళ సినిమా బాగున్నప్పటికీ ఆ సినిమా చూసే అభిమానానికి ఆ నెగటివ్ ఇంప్రెషన్ అనేది మైండ్ లో ఉంది కాబట్టి సినిమా కూడా బాగాలేదని అనిపిస్తుంది. అందువల్ల ఇప్పటి నుంచి సినిమా మీద అలా నెగటివ్ ప్రచారం చేయటం కరెక్ట్ కాదు అంటూ మన సినీ మేధావులు సైతం అలాంటి ప్రచారం చేసేవారిని తీవ్రంగా హెచ్చరిస్తున్నారు.